Welcome to Venki Penworks. Nineteen sixty nine జై తెలంగాణఉద్యమం గురించి మనం చర్చించుకుంటున్నాము. అందులో ముఖ్యమైన ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేలుగా ఎవరెవరు పనిచేసిండ్రు అంటే, ఎందుకు మనం దీని గురించి చెప్పుకుంటున్నామంటే, అక్కడ పనిచేసిన ఎమ్మెల్యేలే ఉద్యమంలో తొలి దశ ఉద్యమం అయితేంది, మలి దశ ఉద్యమం అయితేంది, అక్కడ పనిచేసిన ఎమ్మెల్యేలే ఉద్యమాన్ని బాగా ప్రభావితంగా ముందుకు తీసుకెళ్ళిండ్రు, తెలంగాణ రాష్ట్రం సాధించిండ్రు అని కూడా చెప్పుకోవచ్చు. సో అక్కడ ఆ సిద్దిపేట నియోజకవర్గం అంత ప్రాముఖ్యత సాధించుకోవడం వల్ల అక్కడ మొదటి నుండి కూడా ఎవరెవరు ఉన్నారు ఎమ్మెల్యేలను చూస్తే, పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి డెబ్బై వరకు వల్లూరి బసవరాజు ఎమ్మెల్యేగా పనిచేస్తారు. సో ఇతను సీమాంధ్ర వ్యక్తి. సో ఇతను ఎంపీగా గెలిచి అక్కడ ఉన్న ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేసినప్పుడు ఉప ఎన్నిక అనేది వస్తుంది. ఆ ఉప ఎన్నికలో పంతొమ్మిది వందల డెబ్బైలో అనంతుల మదన్ మోహన్ ఎమ్మెల్యేగా ఎలక్ట్ అవుతాడు. ఈ అనంతుల మదన్ మోహన్ అనే వ్యక్తి ఎవరు? మనం గత షార్ట్లో చెప్పుకున్నట్టు కేసీఆర్ గారి రాజకీయ గురువు అని చెప్పుకుంటాం. ఇక అనంతుల మదన్ మోహన్ పంతొమ్మిది వందల డెబ్బై నుండి ఎనభై ఐదు వరకు కూడా ఎమ్మెల్యేగా సిద్దిపేట నియోజకవర్గం నుండి ఎన్నికైనరు. ఎనభై మూడులో మనకి Telangana government sorry T D P government N T R ప్రభుత్వం అనేది ఫామ్ అవుతుంది, అదే టీడీపీ తరపున. సో మరి అనంతుల మదన్ మోహన్ పనిచేసేది కాంగ్రెస్ తరపున. సో కేసీఆర్ అనంతుల మదన్ మోహన్కి శిష్యుడు. సో ఫస్ట్ కాంగ్రెస్ కార్యకర్తగా ఉన్న కేసీఆర్ తర్వాత టీడీపీలోకి వచ్చి తన గురువు అని రాజకీయ గురువుగా చెప్పుకుంటున్న అనంతుల మదన్ మోహన్పై పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోతారు. ఇక ఎనభై ఐదులో వచ్చిన మళ్ళీ అక్కడ నుండి వచ్చిన మళ్ళీ ఎలక్షన్లో అక్కడున్న శ్రీనివాస్ రెడ్డి మీద గెలిచి కేసీఆర్ అప్పటి నుండి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి రెండు వేల నాలుగు వరకు కూడా సిద్దిపేట నియోజకవర్గం ఎమ్మెల్యేగానే పనిచేసిండ్రు. ఇక కేసీఆర్ అనంతరము రెండు వేల నాలుగు నుండి ఇప్పటి వరకు కూడా హరీష్ రావు గారే ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. సో ఇది సిద్దిపేట నియోజకవర్గ ఎమ్మెల్యేల జాబితా. Thank you.